కొంతమంది మరీ ముందుకు అడిగేసి వాస్తు ప్రకారం సంభోగం చేస్తే పురుషులు స్త్రీలు పుట్టే అవకాశం ఉందని అంటారు. మరి కొంతమంది మగపిల్లాడు కావాలని అంటుంటారు, కొంతమంది ఆడపిల్లలు పుడుతురు అని అంటుంటారు. సో వాళ్ళకి వాస్తు ప్రకారం ఆడమగ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవచ్చా?
ఇది కూడా అడగకూడని ప్రశ్నే ఆయన అడిగారు. జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి చక్కటి వివరణ ఇవ్వటం జరిగింది. వాస్తుశాస్త్రంలో కూడా పడుకునే విధానము చక్కగా చెప్పడం జరిగింది. అంటే ఎటు తలకాయ పెట్టుకోవాలి, ఎటు కాళ్ళు పెట్టుకోవాలి, నీ ఏ వయసు ఏ వయసులో ఎట్లా ఉండాలి అని ఒక నియమాలు పెట్టడం జరిగింది. జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఒక నియమాలు ఉన్నాయి. దాంట్లో స్త్రీ గనక నెలసరి అయిన కానించి తొమ్మిదో రోజు గనక కానించి బేసి సంఖ్యలో కనుక కలిస్తే మగపిల్లడు పుడతాడు అని ఖచ్చితంగా చెప్పింది. అదేవిధంగా నెలసరి కానించి తొమ్మిదో రోజు కానించి సరి రోజు గనక సంభోగము చేసినట్టయితే ఆడపిల్ల పుడుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అందరూ ఇంట్లో ఆడపిల్లలు ఉండొస్తే మగపిల్ల పుట్టాలనుకుంటే ఈ శాస్త్రాన్ని అనుసరించి మీరు ప్రయత్నం చేయండి. ఈ శాస్త్రం ఏదవుతుందో చక్కటి ఫలితాన్ని ఇస్తుందని నేను చెప్తున్నాను. అంటే నేను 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 చెప్పడం కాదు, శాస్త్రం రాసిన ఆ పూర్వీకుల మహర్షులు ఏదవుతుందో వారి యొక్క శాస్త్రాన్ని ఉదరపోషణార్థము చదువుకున్నవాడిని కాబట్టి ఆ శాస్త్రాన్ని నేను మీకు చెప్తున్నాను.